అల్లోగమి అంటే ఒక పుష్పంలోని పరాగరేణువులు వేరొక పుష్పాన్ని చేరడం. ఆటోగమి అంటే ఒకే పుష్పంలో పరాగరేణువులు రవాణా, అంటే ఆ పుష్పంలోని పడుతుంది. వాయుపరాగ సంపర్కం అంటే గాలి ద్వారా జరిగే సంపర్కం. ప్రాతిపాదక కణాలు అంటే పిండకోశంలో సలాజ వైపున ఉండే మూడు కణాలు అన్నమాట. అసంయోగ జననం అంటే సాధారణంగా లైంగిక ప్రత్యుత్పత్తికి బదులుగా ఫలదీకరణం లేకుండా జరిగే లైంగిక ప్రత్యుత్పత్తిని లేదా విత్తనాభివృద్ధిని అసంయోగ జననం, అపోమిక్సిస్ అంటారు. వివృత సంయోగం వికసించే పుష్పాలలో పరాగ సంపర్కం, వికసించే పుష్పాలలో పరాగ సంపర్కం జరగడం. కిరోప్టోఫిలి అంటే గబ్బిలాల వల్ల పరపరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం. సంవృత సంయోగం ఎల్లప్పుడూ వికసించని పుష్పాలలో జరిగే పరాగ సంపర్కం. వికసించే పుష్పాలలో జరిగే పరాగ సంపర్కాన్ని వివృత సంయోగం అంటారు. వికసించని పుష్పాలలో జరిగే పరాగ సంపర్కం అంటే సంవృత సంయోగం అనమాట. క్లోన్ అంటే లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా కాకుండా ఇతర ప్రత్యుత్పత్తి విధానాల ద్వారా ఏర్పడే స్వరూపకాత్మకంగా జన్యుపరంగా ఒకే రకంగా ఉండే సంతతిని క్లోన్ అంటారు. చలాజ అండంలో అండాంత కణజాలం పీఠ భాగం. ఇక్కడ నుంచి అండకవచాలు ఏర్పడతాయి. అండంలో అండాంత కణజాలం పీఠ భాగం. ఇక్కడ నుంచి అండకవచాలు ఏర్పడతాయి. చలాజో సంయోగం పరాగణాల అండంలోకి చలాజా ద్వారా పిండకోశంలోకి ప్రవేశించడాన్ని చలాజో సంయోగం అంటారు. మూలాంకుర కంచుకం. మూలాంకుర కంచుకం అంటే పిండ అక్షంలోని ప్రథమ మూలం దాన్ని ఆవరించి ఉన్న వేరు తొడుగును కప్పుతూ ఉండే విభేదనం చూపని పొర. వేరు తొడుగును కప్పుతూ ఉండే విభేదనం చెందని పొర మూలాంకుర కంచుకం. సీలోరైజా. సీలోరైజా అంటే మూలాంకుర కంచుకం. పిండాక్షంలోని ప్రథమ మూలం దాన్ని ఆవరించి ఉన్న వేరు తొడుగును కప్పుతూ ఉండే విభేదనం చెందని ఒక పలచని పొర. ప్రాంకుర కంచుకం. మూలాంకుర కంచుకం తర్వాత ప్రాంకుర కంచుకం. పిండాక్షంలోని ఉపరితల బీజదళంలోని ప్రకాండపు మొగ్గ లేదా పత్ర ఆంధ్యాలను కప్పుతూ బోలుగా ఉండే పొర. దీని నుంచి మనకి దీని నుంచి వేరు మూలం ఏర్పడింది కదా, దీని నుంచి కాండ మూలం ఏర్పడుతుంది అనమాట. అంటే ఉదర బీజదళంలోని పత్ర ప్రకాండపు మొగ్గ, ప్రకాండం కాండపు మొగ్గ పత్ర ఆద్యాలను కప్పుతూ బోలుగా ఉండే పొర. భిన్న కాలిక పక్వత. పుప్పొడి విడుదల, కీలాగ్రం పక్వతకు చేరడం అనేది సమకాలికంగా ఉండదు. అంటే స్త్రీ బీజాశయం పుప్పొడి అంటే పరాగరేణువులు పుప్పొడి వస్తుంది. అండాశయంలో పైభాగం ఉండేది కీలాగ్రం. ఈ రెండు కూడా ఒకే సమయంలో డెవలప్ కావన్నమాట, పక్వతకు రావు అనమాట. భిన్నకాలిక పక్వత అంటారు అన్నమాట దీన్ని. నెక్స్ట్ వచ్చేసి ఏకలింగాశ్రయి. ఏకలింగ హెటిరో హెట్రోథాలిక్ పురుష స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలు వేరువేరు థాలస్పై అభివృద్ధి చెందడం. ద్విఫలదీకరణం రెండు ఫలదీకరణ ప్రక్రియలు. ఒక పురుష సంయోగ బీజం ప్లస్ ఒక స్త్రీ బీజకణం, రెండవ పురుష సంయోగ బీజం ప్లస్ ద్వితీయ కేంద్రకం. ఆవృత బీజాల ప్రత్యేక లక్షణం. ఆవృత బీజాలు, వివృత బీజాలు ఉంటాయి. ఆవృత బీజాలు అంటే ఏంటి? అండాశయం లోపల ఉంటుందన్నమాట. అండాశయాన్ని కప్పి పొర ఉంటుంది. ఆవృత బీజాల యొక్క ప్రత్యేక లక్షణం అన్నమాట ఇది ద్విఫలదీకరణ అనేది. ద్విఫలదీకరణ ఆవృత బీజాల ప్రత్యేకం. కీటక పరాగ సంపర్కం కీటకాల సహాయంతో జరిగేది పరాగ సంపర్కాన్ని కీటక పరాగ సంపర్కం. స్త్రీ బీజ కణ పరికరం అండద్వారం వైపున ఉండే పిండకోశంలో 3 కణాలు అనమాట. స్త్రీ బీజ కణం అంటే పిండ కణంలో సహాయ కణాల మధ్య వేలాడే స్త్రీ బీజ సంయోగం, అంటే సహాయ కణాల మధ్య వేలాడే స్త్రీ బీజ సంయోగం అనమాట. పిండం పిండాక్షం బీజదళాలతో ఉండి అతి చిన్న మొక్క, దీన్ని కప్పుతూ బీజకవచాలు ఉంటాయి. ప్రథమ మూలం ప్రథమ కాండం బీజదళాలతో ఉండే అతి చిన్న మొక్క, దీన్ని అతి చిన్న మొక్క బీజదళాలతో అతి చిన్న మొక్క, దీన్ని కప్పుతూ బీజ కవచాలు ఉంటాయి. పిండోత్పత్తి శాస్త్రం సంయోగ బీజాలు అభివృద్ధి, నిర్మాణం, ఫలదీకరణ విధానం, పండోత్పత్తి మొదలైన అంశాలను అధ్యయనం చేసే విజ్ఞాన శాస్త్ర శాఖ అనమాట. అంటే సంయోగ బీజాల యొక్క అభివృద్ధి, నిర్మాణం, ఫలదీకరణ విధానం, పిండోత్పత్తి మొదలైన అంశాలు అధ్యయనం చేసే విజ్ఞాన శాస్త్ర శాఖ. పిండకోశం, స్త్రీ బీజ కణ పరికరం, ద్వితీయ కేంద్రకం, ధ్రువ కేంద్రకాలు, ప్రతిపాదక కణాలు ఉండే స్త్రీ సంయోగ బీజం. ఆవృత బీజాలలో 7 కణాలతో 8 కేంద్రకాలతో ఉంటుంది పిండకోశం. అంకురజం అభివృద్ధి చెందుతున్న పిండాన్ని చుట్టి ఉండి పోషణనిచ్చే కణజాలం. ఆవృత బీజాలలో ఇది త్రైస్థితికంగా ఉంటుంది. ఎండోథీషియం పరాగకోశపు గోడలలోని బాహ్య చర్మ కిందనున్న పొర. పరాగకోశపు ఎండోథీషియం అంటే ఎండోథీషియం అనేది బాహ్య చర్మం కింద ఉంటుంది. దీనిలోని స్పర్శరేఖీయ గోడలు తంతుయుత మందాలతో ఉండి పరాగకోశ స్ఫోటనానికి సహాయపడతాయి. పరాగ అంటే పరాగకోశం స్ఫోటనానికి సహాయపడేవి ఏంటంటే ఎండోథీషియం అనమాట. ఎండోథీషియం మనకి బాహ్య చర్మం, ఎండోథీషియం, మధ్య పొరలు ఈ మూడు కూడా సహాయపడతాయి. కాబట్టి ఎండోథీషియం అనేది స్పర్శరేఖీయ గోడలు తంతుయుత మందాలతో ఉండి తోడ్పడుతుందంట. పురుష సంయోగ బీజం, స్త్రీ సంయోగ బీజం సంయోగం చెందే ప్రక్రియను ఫలదీకరణం అంటారు. పుష్పించే మొక్కలను సాగు చేసే విధానాన్ని ఫ్లోరికల్చర్ అంటారు. అండవృంతం అండానికి కాడ వంటి భాగం. ఒక మొక్క జీవిత చక్రంలో ఏకస్థితికంగా ఉన్న సంయోగ బీజాన్ని ఏర్పరిచే లైంగిక దశని సంయోగ బీజం అంటారు. ఏకస్థితికంగా ఉన్న సంయోగ బీజాన్ని ఏకస్థితికంగా ఉన్న జీవిత చక్రంలో ఏకస్థితికంగా ఉన్న సంయోగ బీజాన్ని ఏర్పరిచే దశని సంయోగ బీజం అంటారు. ఏకవృక్ష పరపరాగ సంపర్కం గైనిటోగమి. గైనిటోగమి గైనిటోగమి గైనిటో అంటే ఏక, గైనిటోగమి.
ఒక పుష్పంలో పరాగరేణువులు అదే మొక్కపై ఉన్న వేరొక పుష్పంలోని కీలాగ్రంపై పడ్డాన్ని ఏకవృక్ష అంటే ఒక మొక్క ఉంది, దీనిపైన ఫ్లవర్ ఉంది, దీనిపైన ఫ్లవర్ ఉంది. అంటే ఈ మొక్కలో ఉన్నటువంటి కేసరాలు ఈ మొక్క పైన ఉన్న అండాశయం మీద పడతాయి, లేదా ఈ మొక్కలో ఉన్నటువంటి కేసరాలు ఈ మొక్క పైన, అంటే ఒకే మొక్క ఏకవృక్షపై పరాగ సంపర్కం. హెర్కోగమి పరాగకోశాలు కీలాగ్రాలు వేరు వేరు ఎత్తులలో లేదా వేరు వేరు దిశలలో, వేరు వేరు దిశలలో లేదా వేరు వేరు ఎత్తులలో మరి ఉండడాన్ని హెర్కోగమి అంటారు. భిన్న సంయోగ బీజాలు స్వరూపకాత్మకంగా రెండుగా విభేదనం చూపే సంయోగ బీజాలు స్త్రీ పురుష సంయోగ బీజాలు అన్నమాట. ఏకకాల పక్వత పుష్పంలో పరాగకోశాలు కీలాగ్రకాలు ఒకే సమయాన పక్వ దశకు చేరుకోవడాన్ని హోమోగమి అంటారు. జలపరాగ సంపర్కం నీటి ద్వారా జరిగేది అనమాట. అండ కవచాలు అండాంత కణజాలాన్ని కప్పుతూ ఉండే బహు కణయుత కవచాలు, బహు కణయుత కవచాలే అండ కవచాలు అనమాట. సమసంయోగ బీజాలు నిర్మాణాత్మకంగా క్రియాత్మకంగా ఒకే రకంగా ఉండే రెండు సంయోగ బీజాలు. శైశవ దశ పెరుగుదల అభివృద్ధి చూపే దశని శైశవ దశ అంటారు. మెలకోఫిలి నత్తల ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని మెలకోఫిలి అంటారు. ఇది మనకి ఇందాక రాలేదు, ఇందాక టెక్స్ట్ బుక్లో రాలేదనమాట మ్యాటర్లో. మెలకోఫిలి అంటే ఏంటి? నత్తల ద్వారా జరిగేది. ద్విలింగాశ్రయ మొక్క స్త్రీ పురుష పుష్పాలు ఒకే మొక్కపై ఏర్పడడం. ద్విలింగాశ్రయి ద్విలింగాలు కూడా ఒకే మొక్కను ఆశ్రయిస్తాయి అనమాట. అంటే ఏ పురుష మొక్క ఆ మొక్క పైన ఉంటుంది, స్త్రీ మొక్క కూడా ఆ మొక్క పైన ఉంటుంది. ఎగ్జాంపుల్ మనకి దోస, కుకుంబర్, పాదులు అనమాట. స్థూల సిద్ధ బీజదాలు ఏకస్థితిక కణం స్త్రీ సంయోగ బీజదం లేదా పిండకోశంగా, స్థూల అంటే పెద్ద, ఏకస్థితిక కణం స్త్రీ సంయోగ బీజం లేదా పిండకోశంగా అభివృద్ధి చెందుతుంది. మధ్య సంయోగం అండకవచం ద్వారా కానీ అండ వృంతం ద్వారా కానీ అండం పీఠం నుంచి కానీ పరాగకోశాలు అండంలోకి ప్రవేశించడం. అంటే అండకవచం ద్వారా కానీ అండ వృంతం ద్వారా కానీ లేదా అండపీఠ భాగం నుంచి కానీ ప్రవేశ. అండ సంయోగమే కదా చెప్పారు కదా, ఎన్ని వస్తుంది అండ వృంతం అని అన్నీ చూసుకుందాం తర్వాత. అండద్వారం అండ కవచాలు అండాంత కణజాలాన్ని కప్పి వేయకుండా, పూర్తిగా కప్పివేయకుండా అండంలో కొన భాగంలో ఏర్పడే రంధ్రం. సూక్ష్మ సిద్ధ బీజం పురుష సంయోగ బీజంగా వృద్ధి చెందే పరాగరేణువు. అండాంత కణజాలం అండం లోపల పలచని కవచాలతో ఉండే మృదు కణజాలం, మృదు కణజాలం అనమాట. పక్షి పరాగ సంపర్కం పక్షుల ద్వారా జరుగుతుంది. అండం పుష్పించే మొక్కల్లో స్థూల సిద్ధ బీజాశయం. ఫలకవచం ఫలకుడ్యం కండగల ఫలం వెలుపల వైపు బాహ్య కవచం మధ్యలో మధ్య అంతఃఫల కవచం అనే విభేదనం చూపుతుంది అనమాట. పరిచ్ఛేదం మిగిలిపోయిన దీర్ఘకాలిక అండాంత కణజాలం. పరిచ్ఛేదం అంటే మిగిలిపోయిన దీర్ఘకాలిక అండాంత కణజాలాన్ని మనం పరిచ్ఛేదం అంటారనమాట. అంకురచ్ఛేదం అనమాట. అంకురచ్ఛేదం పరిచ్ఛితంగా మారిపోతుంది అనమాట. అంకురచ్ఛేదం మిగిలిపోయిన దీర్ఘకాలిక అండాంత కణజాలం అంట. పుప్పొడి బ్యాంక్ అంటే జీవించే శక్తి ఉన్న పుప్పొడి రేణువులను సేకరించి రాబోయే తరాల కొరకు భద్రపరిచే విధానం. ప్రజనన ప్రయోగాల కొరకు ఏకస్థితిగా మొక్కలుగా రూపొందించడం కొరకు ఇవి ప్రాముఖ్యత పొందినవి. పుప్పొడి లేదా మకరందం దోపిడీ దొంగలు పరాగ సంపర్కానికి తోడ్పడకుండా పుప్పొడి వినియోగించుకునే కీటకాలు, పుప్పొడిని వినియోగించుకునే కీటకాలు అంటే పరాగ సంపర్కానికి తోడ్పడకుండా మకరందాన్ని పుప్పొడిని వినియోగించుకునే కీటకాలనే పుప్పొడి మకరందం దోపిడీ దొంగలు అంటారు. పరాగ సంపర్కం పరాగ కోశంలో పరాగ రేణువులు కీలాగ్రం చేరడం అంతే కదా. పరాగ సంపర్క సహకారులు తోడ్పడేవన్నమాట ఇవి. పుంభాగ ప్రథమోత్పత్తి ఒక పుష్పంలోని కీలాగ్రం కంటే పరాగకోశాలు ముందుగా పక్వానికి రావడం పరాగకోశాలు పుంభాగ ప్రథమోత్పత్తి. స్త్రీభాగ ప్రథమోత్పత్తి ఒక పుష్పంలోని పరాగకోశాల కంటే కీలాగ్రం ముందుగా పక్వానికి రావడాన్ని మనకి స్త్రీభాగ ప్రథమోత్పత్తి. పుంభాగ ప్రోటాండ్రీ, యాండ్రీ, యాండ్రీ, యాండ్రిజం, ఆండ్రాయిడ్ అంటే కదా, అంటే ఇది యాండ్రీ. గైని, ఫోటోగైని, గైనకాలజిస్ట్, గైని అంటే ఆడవాళ్ళు చేసేది కదా. ప్రోటోయాండ్రీ, ప్రోటోగైని, ప్రోటోయాండ్రీ, ప్రోటోగైని. ప్రథమ కాండం. ప్రథమ కాండం పిండాక్షం పై భాగాన ఉన్న పిండ ఉపరి ప్రథమ కాండం ఉపరి బీజదళ కొన భాగం. ఇది ప్రకాండ వ్యవస్థగా అభివృద్ధి చెందుతుంది. బహుపిండత ఒక విత్తనంలో ఒకటి కంటే ఎక్కువ పిండాలు అభివృద్ధి చెందుటను బహుపిండత అంటారు. రంధ్ర సంయోగం అండద్వారం ద్వారా పరాగనాళం ప్రవేశించడం. ప్రాథమిక అంకురచిత కేంద్రకం రెండవ పురుష సంయోగ బీజదళం రెండు ధ్రువ కేంద్రకాలతో సంయోగం చెంది ఏర్పడే త్రయస్థితిక కేంద్రకం అన్నమాట. ప్రథమ మూలం ఇక్కడ త్రయస్థితిక కేంద్రకం ఉంది. దీన్నే మనం ప్రైమరీ పిఎం ప్యాన్ అంటారు. ప్రైమరీ చూద్దాం. ప్రథమ మూలం విత్తన అంకుర సమయంలో మొదట వెలువడి వేరు వ్యవస్థ అభివృద్ధి చెందే పిండాక్షపు అధో బీజదళ కొన. అధో బీజదళ కొన నుంచి మనకి ప్రథమ మూలం వస్తుంది. ఉపరి బీజదళ నుంచి ఏమో మనకి కొన భాగం అంటే ప్రకాండ వ్యవస్థ వస్తుంది. ఉపరి బీజదళ, అధో బీజదళ అన్నమాట. రాఫే వక్ర అండంలో, వక్ర అండం అంటే 160 డిగ్రీలో ఉంటుంది కదా అది. అండదేహం యొక్క ప్రక్క భాగాన్నంతటా విత్తు చారను దాటి అతుక్కుని ఉండే అండవృంత భాగంని రాఫే అంటారు. వక్ర అండంలో అండదేహం అండదేహం ప్రక్క భాగాన్నంతా విత్తుచారను దాటి అతుక్కుని ఉండే అండవృంత భాగాన్ని రాఫే అంటారు. ఇది ఎక్కడ ఉంటుంది మనకి? వక్రాండంలో ఉంటుంది. రాఫే అనేది వక్ర రాఫే. స్కూటెల్లం ఏకదళ బీజ మొక్కల్లో బీజదళాలని స్కూటెల్లం అంటారు. గడ్డి జాతి మొక్కలు. ద్వితీయ కేంద్రకం రెండు ధ్రువ కేంద్రకాల సంయోగం వలన ఏర్పడిన కేంద్రకం. విత్తన బ్యాంక్ మొలకెత్తే శక్తి కలిగి విత్తనాలను సేకరించి ముందు తరాల కొరకు భద్రపరచడం. లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే మొక్కలలో ఈ భాగాలను స్థానికేతర పద్ధతులలో సమర్థవంతంగా భద్రపరచడం. ఆత్మవంధ్యత్వం ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పంలోని కీలాగ్రంపై పడినప్పుడు మొలకెత్తకపోవడం ఆత్మవంధ్యత్వం, సెల్ఫ్ స్టెరిలిటీ అనమాట. సిద్ధబీజదం. సిద్ధబీజదం మొక్క జీవిత చక్రంలో ద్వయస్థితికంగా ఉండి సిద్ధబీజాలను ఏర్పరిచే అలైంగిక దశ. ఇది సిద్ధబీజ మాతృకణాలలో జరిగే క్షయీకరణ విభజన ద్వారా అలైంగిక దశ అనమాట. ఇది సిద్ధబీజదం అనేది మొక్క జీవిత చరిత్రలో ద్వయస్థితికంగా ఉండి సిద్ధబీజాలను ఏర్పరిచే అలైంగిక దశ. ఇది సిద్ధబీజ మాతృకణాలలో జరిగే క్షయీకరణ విభజన ద్వారా ఏకస్థితిక బీజాలను ఏర్పరుస్తుంది. ఇది సిద్ధబీజ మాతృకణాలలో జరిగే క్షయీకరణ ద్వారా ఏకదళ బీజాలను ఏర్పరుస్తుంది. సహాయక కణాలు స్త్రీబీజ కణ పరికరంలో స్త్రీబీజ కణానికి ఇరువైపులా రెండు కణాలు ఉంటాయి. సంయుక్త సంయోగం సింగమి ఫలదీకరణంలో రెండు సంయోగ బీజాల సంయోగం. ఆవృత బీజాలలో ఇది ప్రాథమిక ఫలదీకరణ అనమాట. టపేటం పరాగకోశ కుడ్యం అన్నిటికన్నా లోపల ఉండే పొర. ఇది అభివృద్ధి చెందిన పరాగకోశపు కుడ్యం అన్నింటికన్నా లోపల వైపు ఉండే పొరనే టపేటం. ఇది అభివృద్ధి చెందుతున్న సూక్ష్మ సిద్ధ బీజాలకు పోషణిస్తుంది. త్రిసంయోగం అంటే తెలుసు కదా, ధ్రువ కేంద్రకాలు త్రిసంయోగం. వివిపారి అంటే విత్తనం తల్లి మొక్కను అంటిపెట్టుకొని ఉండగానే. వివిపారి ఇది ఇంపార్టెంట్ చూసుకోండి. వివిపారి అంటే విత్తనం తల్లి మొక్కను అంటిపెట్టుకుని ఉండగానే అంకురించి పిల్ల మొక్కగా వృద్ధి చెందుట. భిన్న వృక్ష పరపరాగ సంపర్కం ఒక పుష్పంలోని పరాగరేణువులు అధిక చెందిన. వివిపారి అంటే శిశోత్పాదకంగా లెక్క పెట్టుకనమాట. శిశువుల్ని ఎలా కంటారో అటు విధంగా విత్తనం తల్లి మొక్క పైన అంటిపెట్టుకుని ఉండగానే అంకురించి పిల్ల మొక్కగా వృద్ధి చెందుటని వివిపారి అంటారు. భిన్న వృక్ష పరపరాగ సంపర్కం పుష్పంలోని పరాగరేణువులు అదే జాతికి చెందిన వేరొక మొక్కపై ఉన్న కీలాగ్రంపై పడడం అనమాట. జంతు పరాగ సంపర్కం జంతువుల సహాయంతో పరాగ సంపర్కం జరిగితే జూపిలి. సంయుక్త బీజం పురుష సంయోగ బీజం స్త్రీ సంయోగ బీజం సంయోగం చెందడం వలన ఏర్పడే ద్వయస్థితిక కణం. Thank you. మనకి పారిభాషిక పదకోశం నుంచి కంపల్సరీగా బిట్లయితే అడగడానికి ఆస్కారం ఉంది కాబట్టి చేయడం జరిగింది. Thank.